హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
అద్భుతమైన చికెన్ లెగ్స్ తోటి kurma. Seven fifty grams of chicken, పావు కిలోకి ఒక టమాటా చొప్పున మూడు టమాటాలు ఉడకబెట్టాను. సో ఈ ఉడకబెట్టిన టమాటాలు ఏం చేస్తానంటే ఈ పొట్టు తీసేస్తా, పైది లేయర్ తీసేసి ఇదిగోండి రెండు మీడియం సైజు ఫ్రైడ్ ఆనియన్స్. ఈ టమాటాలు ఉడకబెట్టుకొని ఈ రెండు గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోండి చాలు. సో ఇది దాదాపు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ నుంచి ఉడుకుతుంది. కుక్కర్ పెట్టేశాను డైరెక్ట్ ఇందులోకి. నేను ఫస్ట్ నెయ్యి తీసుకుంటున్నాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి. Ingredient chicken, tomatoes and fried onions, నెయ్యి తీసి ఆయిల్, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుక, స్టార్ అనీస్, జాపత్రి, కసూరి మేతి, ధనియాల పొడి, గరం మసాలా. ఆయిల్ వేడెక్కగానే నేను ఫస్ట్ బిర్యానీ ఆకు, మూడు యాలుక్కాయలు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ చెక్క ముక్క, ఒక ఆరు లవంగాలు, ఒక చిన్న స్టార్ అనీస్, కొద్దిగా జాపత్రి, రెండు మూడు రెక్కలు. అది కొంచెం వేగుతుంటే one and half teaspoon నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్ వేసేస్తున్నాం. అండ్ దీనిలోకి పచ్చిమిర్చి పేస్ట్ ఒక ఎనిమిది తొమ్మిది పచ్చిమిరపకాయలు ఇవి పచ్చిమిర్చి పేస్ట్ దీనిలోకి స్పెషల్ అట్రాక్షన్. ఈ కుర్మాలో టేస్ట్ చాలా బాగుంటుంది, దాని టేస్ట్ రావాలంటే పచ్చిమిర్చి వేయాల్సిందే. చక్కగా ఫ్రై అవ్వనివ్వండి కొంచెం. పచ్చిమిర్చి చూసారా, నేను మరీ పేస్ట్ చేయలేదు, జస్ట్ కచ్చపచ్చగా గ్రైండ్ చేశాను. ఇలానే ఉండనివ్వండి. కొంచెం సిమ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, చికెన్కి సరిపడా ఒక one and half teaspoon ఉప్పు, ఒక one and half teaspoon మన Sailaws Kitchen red chilli powder. Colour, taste, కమ్మదనం అన్నిటికీ. ఇప్పుడు చూడండి ఒక్కసారి ఎంతవరకు అయింది. ఆయిల్ బయటకు వస్తుందా? Good. Chicken joints kurma next level. మంచిగా ఒక్కసారి కలపండి. టడా. ఇలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ మగ్గింది మన దీంట్లో వేసినాక. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. వేయించిన ధనియాల పొడి ఒక వన్ టీ స్పూన్. ఇంట్లో ఏ గరం మసాలా ఉంటే ఆ గరం మసాలా వేయండి, హాఫ్ టీ స్పూన్ చాలు. ఇంట్లో లవంగ, చెక్క, యాలుక, మహా అయితే మీరు జాపత్రి అట్లా వేసుకుంటే వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ చాలు. సో కలిపేస్తున్నాను ఒక్కసారి. దీనిలోకి కొంచెం పెరుగు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ పెరుగు, ముప్పావు కేజీ. కొంచెం కసూరి మేతి వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ యాడెడ్. ఆయిల్ బయటకు వస్తుందా కొంచెం కొంచెం. ఇప్పుడు వాటర్ పోద్దాం. ఇవి hot water, hundred to one fifty M L. గ్రేవీని బట్టి డిసైడ్ చేసుకోండి, కొంచెం లూజు చిక్క అంతే. నాకు ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ అనమాట. ఉడికిన తర్వాత చల్లారాక ఇంకా చిక్కబడుతుంది. మీకు ఈ గ్రేవీ చాలు అనిపిస్తే కనుక ఉంచండి, లేదంటే చూసుకోండి. వాటర్ ఎప్పుడు టెంప్ట్ చేస్తూ ఉంటుంది, పొయ్యి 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 అని పొయ్యకండి, ఇట్లా చూసుకోండి చాలు. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. అన్నీ పడినాయి నాకు కావాల్సినవి అన్నీ. జాయింట్స్ కాబట్టి ఒక త్రీ విజిల్స్ అన్న రానిద్దాం. మీరు హై ఫ్లేమ్లో పెడితే ఫోర్, మీడియం ఫ్లేమ్లో పెడితే త్రీ. త్రీ విజిల్స్ తర్వాత కలుద్దాం.
విజిల్ త్రీ కట్టేస్తున్నా, మీడియం ఫ్లేమ్ మీద రానిచ్చిన. టడా, చూసారా ఫ్రీగా వచ్చేసింది. వావ్, ఆయిల్ చూసారా, ఆయిల్ గీ కలిపి ఎట్లా పైకి తేలిందో. మీకు ఈ టైంలో ఇట్లాగే యాలుక్కాయలు అట్లాంటి తేలుతా కనిపిస్తే తీసేయండి, రైట్ టైం. ఎందుకంటే దాని పని అది చేసేసింది, అయిపోయింది, ఇంకా అది అవసరం లేదు మనకి. ఎవరి పంట కిందకో వచ్చి తిట్టుకొని మనల్ని పక్కకు పెట్టిన దానికన్నా. ఆహా, మూడేసాను, మూడు యాలక్కాయలు బయట తేలిని, ఒక లవంగాయ వచ్చింది, ఆరిటికి ఒకటి వచ్చేసింది, స్టార్ అనేసి కూడా దొరికిపోయింది. వచ్చి కాగల కార్యం గంధర్వులే తీర్చారంటే ఇదేనా? అయిపోయిందండి, అద్భుతమైన రెసిపీ ఇది.